ఇంకా మూడవ రోజు, ఎంతోమందికి సమస్యలు ఉండవచ్చు, కానీ మీరు ఎదుర్కొంటున్న లాంటి సమస్యలు ఎవరికీ ఉండవని అనుకుంటున్నారా? మంచి రూపం, సంపద, కీర్తి ప్రతిష్టలు ఉన్న వాళ్ళందరూ సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతున్నారని భావిస్తున్నారా? ఇది తప్పు అని చెప్పి మనకి ఇక్కడ రచయిత చెప్తున్నాడు అనమాట. ఇంకొకటి ఏంటంటే, మీరు సంతోషంగా ఉండటానికి అవరోధాలేమీ లేవు, ఎలాంటి అడ్డంకులు ఉండవు. మనం సంతోషంగా ఉండాలనుకుంటే ఉండవచ్చు. మన చుట్టూ ఉన్న ప్రపంచంలోని వ్యక్తులు పైకి కనిపించినంతటి సంతోషంగా లేరు. ప్రతి ఒక్కరికి ఏవో ఒక సమస్యలు, అభద్రత భయాలు, పరిమితులు ఉంటాయి. ఇవి వారి వారి జీవితంలో ఎంతగానో అడ్డుపడుతూ ఉంటాయి. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో తీవ్రమైన నిరాశ, నిస్పృహలకు లోనవ్వడం, చస్తే బాగుండని అనుకోవడం కూడా జరుగుతూనే ఉంటాయి. కాకపోతే ఎన్నో బాధల్ని అనుభవిస్తున్నా పైకి చెప్పుకోవడానికి సిగ్గుపడతారు కాబట్టి మనం తెలుసుకునే అవకాశం లేకపోవచ్చు. పూర్తిగా సుఖ సంతోషాలతో గడుపుతున్న వాళ్ళు ఎవరు మనకు కనిపించరు. సకల భోగభాగ్యాలు అన్నీ ఉన్నవాళ్ళు కూడా సుఖ సంతోషాలు పుష్కలంగా లభిస్తాయి వాళ్ళకు కూడా అనుకోవడానికి దాఖలా అయితే ఏమీ లేదు. ఏదో ఒక సమస్య ఉంటుందన్నమాట. అనారోగ్యము, తీర్చలేనటువంటి అనారోగ్యము, ఇలాంటివన్నమాట. ఇంకా మీకు సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తుల్ని, అంటే మనకి బాగా క్లోజ్గా ఉండేటువంటి వాళ్ళని, వాళ్ళు సంతోషంగా ఉన్నారా అడగండి. సంతోషంగా ఉంటే ఎంతవరకు సంతోషంగా ఉన్నారు, ఎందుకున్నారు కారణాలు, అలాగే సంతోషంగా లేకపోతే ఎందుకు ఉండలేకపోతున్నారు తెలుసుకోండి. అలా తెలుసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎలా అందరూ ఎలా ఉన్నారనేది తెలుస్తుంటుంది. మీరు బస్సులో ప్రయాణించేటప్పుడు, రోడ్డుపై నడిచేటప్పుడు తల వంచుకొని వెళ్ళిపోకుండా ఇతరులను పరిశీలించండి. వారిలో ఎంతమంది చిరునవ్వుతో సంతోషంగా ఉన్నారో, ఎంతమంది చికాగ్గా అసహనంగా ఉన్నారో గుర్తించండి. దీనివల్ల ఏంటంటే మీకు జీవితం పట్ల సమదృష్టి ఏర్పడుతుంది. అంటే అందరూ సంతోషంగా ఉన్నారు, నేను ఒక్కడనే బాధపడుతున్నాను, నేను నాకే దుఃఖాలు ఉన్నాయి అనేటువంటి ఆ భావజాలం అనే దాంట్లో నుంచి మనం బయటపడతాం. ఇంకా ఈ మూడవ రోజు ట్రైనింగ్లో ఇంకా చెప్పేది ఏంటంటే, ఆగ్రహంతో నిస్సహాయులు కావద్దు. కోపం వస్తుంది, కోపం ఎవరికైనా వస్తుంది, కోపం ఆగ్రహం వస్తుంది, కానీ నిస్సహాయానికి లోను కావద్దు. అంటే ఏంటంటే ఇలా ఇతరుల పట్ల తీవ్రమైన ఆగ్రహాన్ని కనపరుస్తూ బిగ్గరగా అరిస్తే వారిపై మీకున్న ఆధిక్యత, స్పష్టత పడుతుందని అని చెప్పి అనుకుంటున్నారా? ఆధిక్యత కనపడుతుంది అనుకుంటున్నారా? ఇది ఆలోచన తప్పు. ఎందుకంటే ఎవరి మీదైనా మనం కోప్పడినప్పుడు అప్పటికి వాళ్ళు నిశ్శబ్దంగా ఉన్నప్పటికీ కూడా తర మన తర్వాత మన మీద నెగటివ్ థాట్స్ అనేవి ఏర్పడతాయి వాళ్ళల్లో. కాబట్టి ఆగ్రహానికి లోను కావాల్సినటువంటి అవసరం లేదు. ఆగ్రహానికి లోను కావడం వేరు, క్రోధంగా కనపరచడం వేరన్నమాట. అంటే మీకు ఎప్పుడైనా సరే కోపం వస్తే మీరు ఎంతటి అసౌకర్యానికి లోనయ్యారో స్పష్టంగా వివరించవచ్చు, అంతేగాని విరుచుకుపడి అరవాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఉదాహరణకి మనకి ఎప్పుడు కోపం వచ్చే సందర్భాలు చూడండి. ఎవరైనా ఫలానా సమయానికి వస్తానని చెప్పి ఆలస్యంగా వస్తే కోపం వస్తుంది. అలాంటప్పుడు విరుచుకుపడి కోప్పడి పెద్ద పెద్దగా అరవకుండా, నీతో నీలాంటి వాడితో పెట్టుకోవడం కంటే బుద్ధి తక్కువ పని మరొకటి ఉండదు అని అనకుండా, ఆలస్యం అవవచ్చేమోనని ముందుగా చెప్పి ఉంటే బాగుండేది అని మనం పరిస్థితిని వివరించవచ్చు. ఇలా కోపంగా ఇలా అనవచ్చు, ఆలస్యంగా అవుతుందేమోనని ముందుగా చెప్పుంటే బాగుండేది కదా అని మనం అనవచ్చు. అంతేగాని కోపంగా అరవటం అనేది వేరు, స్పష్టంగా వ్యక్తీకరించడం వేరన్నమాట. ఇలా ఆగ్రహానికి లోనవ్వటం అంటే యాక్చువల్గా ఏంటంటే మిమ్మల్ని మీరు సంభాళించుకోలేకపోవటం, అంటే బ్యాలెన్స్ చేసుకోలేకపోవడం అన్నమాట. అంటే సమతౌల్యాన్ని కోల్పోవడం. ఎదుటివారిపై తీవ్రమైన ఆగ్రహాన్ని కనపరిచినప్పుడు మీకు తాత్కాలికంగా కొంత ఉపశమనం కలగవచ్చు, కానీ అందువలన ఎలాంటి ప్రయోజనము ఉండదు అని చెప్పి చెప్తున్నారనమాట. ఏ సమస్యనైనా పరిష్కరించలేక దాంతో పరిష్కరించలేకపోవడము లేదా దాంతో సర్దుకోలేకపోవడం, ఇలాంటి మానసిక స్థితి ఉన్నప్పుడు మాత్రమే ఆగ్రహానికి లోనవుతారు అని అని చెప్పి చెప్తున్నాడు అనమాట. అంటే ఏంటి, ఒక బ్యాలెన్స్డ్ మానసిక స్థితిలో ఉండి మనము కన్వే చేయగలగాలి ఎందుకు కోపం వచ్చింది అనేది ఇక్కడ చెప్తున్నారు. ఇంకా మీరు చెప్పదలుచుకునేటువంటి విషయాన్ని అరమరికలు లేకుండా స్పష్టంగా వ్యక్తీకరించడం మనం అలవాటు చేసుకోవాలట. మీరు ఇంకా ఎక్కువ జీతం కావాలి అని చెప్పి మీ బాస్ని అడగాలనుకుంటే పై అధికారికి ఆ విషయం స్పష్టం చేయండి. అంతేగాని జీతం తక్కువ ఇస్తున్నాడు అని చెప్పి వెనకాల తిట్టడము, లేదంటేనేమో కోపంగా పని చేసేటప్పుడు విసురుగా ఉండటము, అలా కాకుండా అడగండి మీకు కావాలి అని చెప్పి. అలాగే మీకు ఇష్టం లేని సినిమాకి ఎవరైనా రమ్మని బలవంతం చేస్తే రానని స్పష్టంగా చెప్పండి. అంతేగాని ఎదుటివారి వాదనలో మీరు అంగీకరించలేని అంశాలు ఏవైనా ఉంటే అలాగే అలాగే ఎదుటివారి వాదనలో మీరు అంగీకరించలేని విషయ విషయాలు ఏమైనా ఉంటే, అంటే మీకు అది కరెక్ట్ అనిపించదు, అలాంటివి ఏమైనా ఉంటే కనుక వాటిని ఎత్తి చూపడానికి సంకోచించొద్దు. ఆ సరే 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 అంటూ ఉండొద్దు. అవసరమైతే ఎత్తి చూపండి, అంటే ప్రతి చోట అని కాదు, అవసరమైతే ఎత్తి చూపండి. ఇలాంటి మరి నచ్చని సినిమాకు కూడా బలవంతంగా ప్రెజర్ తీసుకొస్తే మీరు వెళ్ళినటువంటి సందర్భాలు, అలాగే అంగీకరించలేని విషయాలుంటే సరే అని చెప్పి తల ఊపినటువంటి సందర్భాలు, ఇలాంటివి మీ నోట్బుక్లో గుర్తుంచుకోండి.
ఇంకా మీరు మీ కుటుంబ సభ్యులతో కానీ స్నేహితులతో కానీ ఇంకెవరితోటైనా తరచుగా వాగ్వివాదానికి దిగుతుంటే ఏ సందర్భంలో ఎలాంటి అంశాలకు సంబంధించి ఇవి తలెత్తుతున్నాయో నోట్బుక్లో రాసుకోండి. రాసుకుంటే ఏంటంటే ఆ అంశాలు ఏంటో మనకు తెలుస్తాయి అన్నమాట. అలాగే మీ మీద ఎవరైనా తీవ్ర తీవ్రమైన ఆగ్రహాన్ని కనబరుచుతుంటే వాళ్ళు ఎందుకు అలా తలక్రిందులయ్యారో ఆలోచించండి. ఎవరైనా ఆగ్రహానికి లోనయ్యే వాళ్ళు అభద్రతా భావానికి భావానికి గురి అవ్వటం వల్ల వాళ్ళు అలా ఆగ్రహానికి లోనవుతారు. లేదు అనంటే తమను తామని తమను తాము సంభాళించుకోలేకపోతారు. ఈ విషయాన్ని అర్థం చేసుకొని వాటి పట్ల వాళ్ళ పట్ల అంటే మన పట్ల ఆగ్రహం వ్యక్తం చేసిన వాళ్ళ పట్ల నిర్లక్ష్యంతో ఉండండి, దానిని నిర్లక్ష్యం చేయండి. సవ్యంగా సంభాషించినప్పుడు మాత్రమే పాలు పంచుకోండి. అంతేగాని కోపంగా విసురుగా మాట్లాడుతున్నప్పుడు మీరు ఆ సంభాషణలో పాలు పంచుకోవాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి చెప్తున్నారనమాట. ఒకవేళ మీ మీద ఎవరైనా మీరు ఆగ్రహాన్ని కనపరిచితే, ఎవరిపైనైనా మీరు ఆగ్రహాన్ని కనపరిచితే వెను వెంటనే వారి నుండి మీరు ఆశిస్తున్నది ఏమిటో దాన్ని పొందటం ఎలాగో ఆలోచించండి. అంతేగాని ఎదుటి వాళ్ళ మీద కోపడొద్దు అంటున్నాడు. అలాగే ఆగ్రహానికి లోనైన వ్యక్తులు ఎంతటి వికారంగా మారిపోతారో గమనించండి, అద్దంలో చూసుకోండి, మీరు అలా కాకూడదని అనుకోండి. ఆగ్రహంతో కోపంతో ఊగిపోయే మనుషులు హావభావాలన్నీ కూడా మారిపోతాయి అన్నమాట, ముఖ కవళికలన్నీ కూడా. అలా ఉన్నప్పుడు మరి అందంగా ఉండరు. అందుకని అలా మీరు అవ్వకూడదు అని చెప్పి నిర్ణయించుకోండి అని చెప్పి చెప్తున్నాడు అనమాట. అంటే ఇక్కడ మూడవ రోజు ఏంటంటే ముఖ్యంగా చెప్పింది ఆగ్రహానికి లోను కాకూడదు. అలాగే మనపై ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి మనుషుల పట్ల మనం నిర్లక్ష్యంగా ఉండాలి. సంభాషణ సరళంగా సరిగ్గా ఉన్నటువంటి సమయంలోనే పాలు పంచుకోవాలి. అలాగే సంతోషంగా ఉండటానికి అవధులు లేవు అని చెప్పి కూడా చెప్తున్నాడు అనమాట. సంతోషంగా ఉండటానికి అవరోధాలు, అవధులు కాదు, అవరోధాలు ఏం లేవు. నాకు ఇది లేదు కాబట్టి సంతోషంగా లేను, అలా ఉంటే సంతోషంగా ఉండేవాడిని, ఇలా ఉంటే ఉండేవాడిని, ఇది కాదు. మనం ఉండాలనుకుంటే ఉండవచ్చు. అలాగే అన్ని సౌకర్యాలు ఉన్నటువంటి వాళ్ళు, భోగభాగ్యాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సంతోషంగా ఏమీ లేరు అని చెప్పి ఈ మూడవ రోజులో చెప్పడం జరిగిందనమాట. Okay, thank you.